హాయ్ అండి, welcome back to my channel natural beauty world. నేను మీ మాధవీనండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే మీకోసం విటమిన్ ఇ క్యాప్సూల్ గురించి ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వాడాలి, ఎలా వాడితే దానివల్ల ఉపయోగం ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ విటమిన్ ఈ విటమిన్ ఇ అనేది ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎలా వాడితే ఉపయోగం ఉంటుంది అన్నది ఈ వీడియోలో చెప్తానండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలామందికి కనురెప్పలు అనేటివి చాలా షార్ట్ హెయిర్గా ఉంటుంది. అలాగే I lashes ఇవన్నీ చాలా షార్ట్ షార్ట్గా ఉంటాయి. ఒత్తుగా పెరగాలంటే దానికోసం ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఆముదం అండి, అదే క్యాస్టర్ ఆయిల్, అదొక స్పూన్ తీసుకొని ఇందులోకి మనం విటమిన్ ఇ ఒక క్యాప్సుల్ వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ఈ రెండింటిని ఇలా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకునే దాన్ని మనం నైట్ పడుకో పోయే ముందు మన ఐబ్రోసెస్కి ఇలా అంటించుకొని చక్కగా మర్దన చేసుకుంటూ మన ఐబ్రోస్కి రాసుకున్నట్టయితే ఐబ్రోస్కి అలాగే ఐలాషెస్కి ఎలా రాసుకోవాలన్నది నేను చూపిస్తా చూడండి. ఇలా తీసుకొని మన ఐబ్రోస్కి చక్కగా ఇలా రాసుకుంటూ అలాగే మర్దన చేసుకుంటూ ఉండాలండి. చేసుకొని ఇలా ఒక పది పదిహేను రోజులు చేసుకున్నట్టయితే మీ ఐబ్రోస్ అనేటివి చాలా ఒత్తుగా చాలా లాంగ్గా కూడా పెరుగుతాయి, మంచి షేప్లో ఉంటాయి, బ్లాక్ కలర్లో కూడా వస్తాయండి. మనం ఈ విటమిన్ ఇ వాడడం వల్ల అందులో మనం క్యాస్టర్ ఆయిల్ వాడాము, అదేనండి ఆముదం. దీనివల్ల మంచి బెనిఫిట్ కూడా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఐబ్రోస్ లేని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది కూడా చాలా బాగా మంచిగా బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలామందికి జుట్టు అనేది బాగా పలచగా ఉంటుంది, అలాగే బ్లాక్ కలర్లో లేకుండా వైట్ హెయిర్ వస్తుంది ఈ మధ్య కాలంలో. వాళ్ళ కోసం ఈ టిప్ యూజ్ అవుతుంది. దానికోసం ముందుగా బౌల్ తీసుకొని కోకోనట్ ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని మన తలకి నూనె ఎంతైతే సరిపోతుందో అంతైతే తీసుకోవాలి. ఇందులో ఆముదం కొంచెం వేసుకొని అలాగే విటమిన్ ఇ క్యాప్సుల్ ఒకటి కలుపుకోవాలండి. ఈ మూడింటిని మిక్సింగ్ చేసుకొని ఇంకా మన తలకి ఎలా అప్లై చేసుకోవాలన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. విటమిన్ ఇ క్యాప్సుల్ అనేది జుట్టుని చాలా పొడవుగా పెంచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరే ఇది వాడిన తర్వాత షాక్ అవుతారు, నాకు మంచి రిజల్ట్ వచ్చిందని కూడా మీరు నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేస్తారండి. చక్కగా ఈ మూడింటిని మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇలా హెయిర్కి లోపలికి మాడ వరకు అంటే వరకు అయితే మనం ఇలా పెట్టేసుకోవాలండి. ఆయిల్ అనేది ఇలా త్రీ వీక్స్ చేస్తే చాలండి, మీ జుట్టు అనేది చాలా లాంగ్గా ఒత్తుగా పెరుగుతుంది. అలాగే చాలామందికి జుట్టు అనేది చిట్లు పోవడం పోవటం లాంటిది జరుగుతూ ఉంటుంది కదండి. అలా కూడా ఉండదు, అంత బాగా పనిచేస్తుంది. మనం ఇందులో ఆముదం కలిపాము, అలాగే విటమిన్ ఇ కలిపాము కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా జుట్టు అయితే మంచిగా ఉంటుంది, షైనీగా సిల్కీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ టిప్ని ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఈ టిప్పు మీకు మంచిగా ఉపయోగపడుతుంది లేడీస్ అందరికీ. ఈ టిప్ని మన జెంట్స్ కూడా వాడచ్చండి. ఈ మధ్యకాలంలో చాలామందికి హెయిర్ ఫాల్ అనేది లేడీస్కి జెంట్స్కి ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా వాడచ్చు, పిల్లలకు కూడా రాయొచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇలా రాసుకొని చక్కగా మర్దన చేసుకొని తలస్నానం అయినా చేయొచ్చు, లేదా అలా అయినా ఉంచుకోవచ్చండి. మంచి యూజ్ఫుల్ టిప్ అండి, తప్పకుండా ట్రై చేయండి. విటమిన్ ఇ మంచి క్యాప్సుల్ అని అయితే చెప్తాను. మరొక టిప్లోకి అయితే వెళ్ళిపోదామండి. చాలామందికి లిప్స్ అనేటివి ఎండిపోతూ ఉంటాయి, పైన పొట్టు ఊడిపోయి బ్లడ్ అనేది వస్తుందండి. అలా కాకుండా ఉండడానికి ఈ విటమిన్ ఇ క్యాప్సుల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక విటమిన్ ఇ క్యాప్సుల్ ఒకటి తీసుకొని ఇలాగా వన్ టు టూ డ్రాప్స్ ఇలా వేసుకొని చక్కగా మన లిప్స్కి ఇలా అప్లై చేసుకొని మర్దన చేసుకోవాలండి. లిప్స్ అనేటివి చక్కగా పింకీ కలర్లో వస్తాయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు ఈ టిప్ కూడా. చూసారు కదా నా లిప్స్ అనేటివి ఎంత మంచిగా ఉన్నాయో, పొట్టు అనేది లేకుండా. మనకి చాలామందికి వింటర్ సీజన్లో లిప్స్ అనేటివి పగిలిపోతూ ఉంటాయి, కొంతమందికి అయితే ఏ కాలంలోనైనా పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా మీరు నైట్ పడుకోబోయే ముందు ఇలా విటమిన్ ఇ క్యాప్సూల్ని ఒకటి తీసుకొని వన్ టు టూ డ్రాప్స్ వేసుకొని ఇలా అప్లై చేసుకొని కొంచెం మర్దన చేసుకొని పడుకున్నట్టయితే మంచి యూజ్ అయితే ఉంటుంది. మరొక టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలామందికి నెయిల్స్ అనేటివి చాలా తక్కువగా షార్ట్గా ఉంటాయి, విరిగిపోవటం ఊడిపోవటం అనేటివి జరుగుతూ ఉంటాయండి. అలా కాకుండా ఉండడానికి ఈ టిప్ ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని ఒక స్పూను కోకోనట్ ఆయిల్ వేసుకుని అందులో one to two drops lemon వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో విటమిన్ ఇ క్యాప్సుల్ ఒకటి తీసుకొని అందులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని చక్కగా మిక్సింగ్ చేసుకొని మన నెయిల్స్ అన్నిటికీ రాసుకొని మర్దన చేసుకోవాలండి ఒక ఐదు పది నిమిషాలు. ఇలా వారానికి ఒక రెండు మూడు సార్లు చేసుకున్నట్టయితే మీ నెయిల్స్ అనేటివి చాలా అందంగా పొడవుగా చక్కగా నీట్గా పెరుగుతాయండి. ఈ టిప్ కూడా ట్రై చేయండి, నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నా నెయిల్స్ అయితే చాలా బాగుంటాయండి చూడడానికి, చూపిస్తా చూడండి. ఇలా మర్దన చేసుకోవాలండి. ఈ టిప్ అనేది లేడీస్కి చాలా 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 బాగా ఉపయోగపడుతుంది. నెయిల్స్ అనేటివి పొడవుగా ఉంటే మనం నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు చూడడానికి చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది కదండి. తప్పకుండా మీరు ఈ టిప్ కూడా ట్రై చేయండి. టిప్పులన్నీ చాలా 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 బాగా ఉపయోగపడతాయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.
చూసారు కదా, ఇలా రాసుకొని ఇలా మర్దన అయితే చేసుకోవాలి. ఇలా వారానికి మూడు సార్లు చేసుకుంటే చాలండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. తప్పకుండా ఈ టిప్ కూడా ట్రై చేయండి. ఇక మరొక టిప్పులోకి అయితే వెళ్ళిపోదాము. చాలామందికి బాడీ అనేది ఎక్కువగా హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ డ్రై అయిపోతూ ఉంటాయండి. అలా అవ్వకుండా ఉండడానికి ఈ టిప్ ట్రై చేయండి, మంచిగా యూజ్ అవుతుంది. మీ దగ్గర ఎటువంటి బాడీ లోషన్ ఉన్నా అది కొంచెం తీసుకొని అందులోకి విటమిన్ ఏ క్యాప్సిల్ అయితే ఇలాగా మిక్సింగ్ చేసుకోవాలి. మన బాడీ లోషన్ ఏదైనా కానీ మనకి మంచిగా మాయిశ్చరైజర్ లాగా ఉపయోగపడుతుంది. ఈ విటమిన్ ఇ వేయడం వలన ఇంకా హైడ్రేటింగ్గా ఉంటుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మంచిగా ఉంచుతుంది ఈ విటమిన్ ఇ అనేది. ఇలా మిక్సింగ్ చేసుకొని మన హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ బాడీకి రాసుకుంటే మంచిగా హైడ్రేటింగ్గా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది, మంచి షైనీగా కూడా కనిపిస్తుంది. మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ కూడా ట్రై చేయండి. అలాగే ఈ టిప్ నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి. మరొక టిప్పులకైతే వెళ్ళిపోదాము. బాడీ లోషన్ లేదు అనుకున్న వాళ్ళు అలోవెరా జెల్లో కూడా ఈ విటమిన్ ఇ మిక్సింగ్ చేసుకొని బాడీ అంతా ఇలాగా రాసేయచ్చండి, మంచిగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ టిప్పుని ట్రై చేయండి. మరొక టిప్పులోకి అయితే వెళ్ళిపోదాము. కొంచెం వ్యాజిలిన్ తీసుకొని అందులో విటమిన్ ఇ క్యాప్సుల్ అయితే కలిపేయాలండి. ఇలా ఒక బౌల్ తీసుకొని వ్యాజిలిన్ తీసుకొని అలాగే ఒక స్పూన్ వ్యాజిలిన్, ఇందులో విటమిన్ ఇ క్యాప్సుల్ కలుపుకోవాలండి. చాలామందికి కాళ్ళ పగుళ్ళు అనేటివి ఏ సీజన్లోనైనా వస్తూ ఉంటాయి. మరి అలాంటి వాళ్ళకి ఈ ఈ పగుళ్ళు తగ్గడం కోసం ఈ విటమిన్ ఇ క్యాప్సుల్ అనేది చాలా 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 బాగా ఉపయోగపడుతుందండి. ఈ రెండింటిని ఇలా మిక్సింగ్ చేసుకొని మనకి కాళ్ళ పగుళ్ళు అనేటివి ఎక్కడున్నాయో దానిపైన మనం ప్రతిరోజు నైట్ పడుకోబోయే ముందు రాసేసుకొని తెల్లారి తెల్లారిన తర్వాత చల్లటి నీళ్ళతో కడిగినట్టయితే కాళ్ళకి ఉన్న పగుళ్ళు అనేటివి తగ్గిపోతాయండి. ఈ టిప్ కూడా మీకు చాలా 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 యూజ్ అవుతుంది. కాళ్ళ పగుళ్ళు ఉన్న వాళ్ళకి ఈ టిప్ని అయితే షేర్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా మిక్సింగ్ చేసుకున్న దాన్ని చక్కగా ఇలా పాదాలకైతే రాసుకోవాలి. మనం మార్కెట్లో ఎంతో కాస్ట్లీ తీసుకొచ్చుకొని వాడుతూ ఉంటాము. అలా కాకుండా చక్కగా ఇంట్లోనే ఇలా తక్కువ ఖర్చుతోటి మనం కాళ్ళ పగుళ్ళు అనేటివి తగ్గించుకోవచ్చు. మంచిగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అనేది. దీన్ని కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా ఉపయోగపడుతుందండి. మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. చూసారు కదండి, ఇలా చక్కగా రాసుకుంటూ మర్దన చేసుకోవాలి. ఈ టిప్ ట్రై చేయండి, యూజ్ అవుతుంది. నేను చెప్పిన టిప్స్ అన్నిట్లో మీకు ఏ టిప్ నచ్చింది అన్నది నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి.
ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. నేను చెప్పిన టిప్స్ అన్నీ మీకు చాలాగా ఉపయోగపడతాయండి. తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి. మీ సపోర్ట్ నాకు ఉండాలండి. ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching. Bye అండి.